ఎంతో పుణ్యచరితుడైన దశరథ మహారాజుకు చాలా కాలం వరకు పుత్ర సంతానం కలగలేదు. వంశాంకురం లేడని దశరథ మహారాజు నిరంతరము చింతిస్తున్నాడు. పుత్రులు కలగడానికి అశ్వమేధయాగము చేయడానికి నిశ్చయించాడు. వెంటనే మంత్రులను పిలిపించాడు. వారితో సంప్రదించాడు. మంత్రి సుమంతుని తన గురువులను పురోహితులను పిలిపించమని ఆదేశించాడు. దశరథుని ఆదేశం మేరకు పురోహితులైన వశిష్ఠ వామదేవులను, సుయజ్ఞుడు, జాబాలి, కశ్యపుడు ఇంకా ఇతర బ్రాహ్మణులను తీసుకుని వచ్చాడు సుమంతుడు. దశరథుడు వారినందరినీ సాదరంగా ఆహ్వానించి పూజించి ఉచితాసనముల మీద కూర్చోపెట్టాడు. మహాత్ములారా, మీకు తెలుసు కదా, నాకు పుత్ర సంతానము లేరు. ఈ విషయము నన్ను నిరంతరము బాధించుచున్నది. పుత్ర సంతానము కొరకు నేను అశ్వమేధ యాగము చేయదలుచుకున్నాను. ఆ యాగము ఎలా చేయవలెనో మీరు చెప్పండి అని అడిగాడు దశరథ మహారాజు. దశరథుని నిర్ణయమును వశిష్ఠ వామదేవులు ప్రశంసించారు. ఓ దశరథ మహారాజా, మీకు పుత్రులు కావాలి అనే కోరిక సమంజసమైనదే. మీకు తప్పక పుత్ర సంతానము కలుగుతుంది. మీరు వెంటనే ఒక ఉత్తమాశ్వమును విడిచిపెట్టండి అని పలికారు. ఆ మాటలకు దశరథుడు ఆనందించాడు. వెంటనే ఒక ఉత్తమాశ్వమును పంపమని, దాని వెంట అశ్వరక్షణకు తగు పరివారమును పంపమని ఆదేశాలిచ్చాడు. సరయూ నదీ తీరమున ఒక యజ్ఞశాలను నిర్మించమని, శాంతియాగములను జరిపించమని ఆదేశించాడు. ఇంకా ఇలా పలికాడు దశరథుడు: ఈ యజ్ఞమునకు ఆటంకములు కలుగుచేయుటకు విద్వాంసులైన బ్రహ్మరాక్షసులు పొంచి ఉన్నారు. యాగమునకు ఆటంకము కలిగినచో నాకు ఆపద కలుగును. మీరందరూ విద్వాంసులే కదా, కాబట్టి మీరందరూ యజ్ఞమును జాగ్రత్తగా ఏ అవరోధము లేకుండా జరిపించండి అని పలికాడు దశరథుడు. తమరు ఆదేశించిన ప్రకారము మేము యజ్ఞము జరిపించెదము అని పలికారు పురోహితులు. తరువాత పురోహితులు బ్రాహ్మణులు వెళ్ళిపోయారు. దశరథుడు తన మంత్రులను చూచి, మీరందరూ పురోహితులకు సహకరించండి, యాగము నిర్విఘ్నముగా జరిగేటట్టు చూడండి అని ఆజ్ఞాపించాడు. తరువాత దశరథుడు అంతఃపురములోకి వెళ్ళాడు. తన భార్యలను చూచి, నేను పుత్ర సంతానము కొరకు అశ్వమేధ యాగము చేస్తున్నాను, నాతో పాటు మీరు యాగదీక్ష వహించండి అని చెప్పాడు. ఆ మాటలు విని దశరథుని భార్యలు సంతోషించారు. తమకు పుత్ర సంతానం కలగబోతోందని ఎంతగానో ఆనందపడ్డారు. భర్త చెప్పిన ప్రకారం యాగదీక్ష స్వీకరించారు.
ఇదంతా జాగ్రత్తగా గమనిస్తున్న సుమంతుడు ఏకాంతంగా దశరథునితో ఇలా అన్నాడు. మహారాజా, ఋత్విక్కులు చెప్పిన మాటలు నేను విన్నాను. తమరికి సంతానము కలిగే విషయం గురించి పూర్వము సనత్కుమారుడు ఇతర ఋషులతో చెప్పగా నేను విన్నాను. అదేమిటంటే, కశ్యపునకు విభాండకుడు అనే కుమారుడు ఉన్నాడు. విభాండకుని కుమారుడు ఋష్యశృంగుడు. ఋష్యశృంగుడికి తన తండ్రి తాను ఉన్న అరణ్యము తప్ప వేరు ప్రపంచము తెలియదు. అతను లోక ప్రసిద్ధములైన రెండు రకముల బ్రహ్మచర్యములను అవలంబించిన వాడు. ఆ సమయంలో అంగదేశమును రోమపాదుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. అతడు అమితమైన బలా పరాక్రమములు కలవాడు. అతడు ఎప్పుడూ ధర్మము తప్పి నడుస్తూ ఉంటాడు. ఆ రాజు అధర్మవర్తన ఫలితంగా ఆయన దేశంలో తీవ్రమైన కరువు వచ్చిందండి. రోమపాదుడు తన రాజ్యంలో వచ్చిన కరువుకు ఎంతో దుఃఖించాడు. వెంటనే తన రాజ్యంలో ఉన్న వృద్ధులైన బ్రాహ్మణులను పిలిపించాడు. ఓ బ్రాహ్మణులారా, మీకు అన్ని ధర్మములు తెలుసు. ఈ అనావృష్టి పోవడానికి, నా అధర్మ ప్రవర్తన వలన కలిగిన పాపము తొలగిపోవడానికి మంచి ఉపాయము చెప్పండి అని అడిగాడు. దానికి ఆ బ్రాహ్మణులు ఇలా పలికారు. ఓ మహారాజా, నీ పాపము పోవడానికి ఈ కరువు నివారణకు ఒకటే ఉపాయము కలదు. విభాండుకుడని కుమారుడు ఋష్యశృంగుడు అనే ముని కుమారుడు ఉన్నాడు. ఆయనను పిలిచి నీ కుమార్తె శాంత అనే కన్యను ఆయనకిచ్చి వివాహం జరిపించు. ఈ అనావృష్టి తొలగిపోతుంది. కానీ ఆ ఋష్యశృంగుడు ఇక్కడకు రావడమే చాలా కష్టం అని అన్నారు. ఋష్యశృంగుని తన రాజ్యమునకు రప్పించుటకు తగిన ఉపాయం ఆలోచించాడు రోమపాదుడు. తన మంత్రులను పిలిచి, మీరు వెంటనే పోయి ఋష్యశృంగుని తీసుకుని రండి అని ఆజ్ఞాపించాడు. విభాండుకునికి భయపడి వారు మేము వెళ్ళము అని అన్నారు. కానీ వారు ఋష్యశృంగుని తీసుకుని వచ్చుటకు ఒక ఉపాయమును చెప్పారు. అది ఏమంటే, కొంతమంది వేశ్యలను పంపి స్త్రీ సాంగత్యము గురించి తెలియని ఋష్యశృంగునికి స్త్రీ సంగమును గురించి రుచి చూపించి తీసుకుని రావచ్చును అని. అప్పుడు శాంతను ఋష్యశృంగునికిచ్చి వివాహము చేసి అతని ఇంటనే ఉంచుకొనవచ్చును.